Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా అయితే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగింది. Most demanding vehicle Toyota Innova two point five V version variant అండి. ఫస్ట్ సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై నాలుగు వేలు తిరిగిందండి. తొంభై నాలుగు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ ట్రాక్ అయితే అవైలబుల్ ఉంది. నేను ట్రాక్ చెక్ చేసిన తర్వాతనే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఎనభై ఎనిమిది వేలకైతే సర్వీస్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి తొంభై నాలుగు వేలు అవుతుందండి. రీడింగ్ ఒరిజినల్, రెండు ట్యాంపరింగ్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది ఈ వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. అలాగే చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. వెహికల్ అయితే డ్యామేజ్ అయితే లేదండి, చాలా నీట్గా అయితే ఉంది. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చండి. ఇంకా దుమ్ము దుమ్ము అవుతుంది. ఇక్కడ వాషింగ్ కూడా చేయనీకి లేదు, ఎందుకంటే ఢిల్లీలో వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. ఇప్పుడు వాషింగ్ కూడా చేయనీకి లేదండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్. బాన్లెట్ పట్టి ఒక బాన్లెట్ యొక్క పట్టి చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బాన్లెట్ పట్టి ఉంది, ఏది చేంజ్ కాలేదు. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్ మీద, చూడొచ్చు మీరు. ఇంకా వాషింగ్ చేస్తే నీట్గా కనపడుతుందండి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి, చూడొచ్చండి. కంపెనీ యొక్క లోగోస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఒరిజినల్ బండి అండి, non accidental vehicle. Total vehicle యొక్క ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క స్టాండింగ్ ఏ విధంగా ఉందో చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా ఏ విధంగా ఉందో చూడొచ్చు. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే చూడ చూసుకోవచ్చు మీరు. Seventy to eighty percent tyre condition అవుతుందండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి. చూడొచ్చండి, కవర్ కూడా తీయలేదు, అంత నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్.
ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఉంది చూడొచ్చు. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఉంది. ఫిఫ్టీన్ మోడల్ గ్లాసే ఉంది కానీ క్రాక్ అయితే ఉంది. ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు మార్చలేదు వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేల రెండు వందలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ అవుతుందండి వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది, చూడొచ్చు మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి ఇది. ఇది ఏసీ కూడా ఫుల్ చాలా నీట్గా అయితే వస్తుందండి. చాలా చల్లగా అయితే వస్తుంది ఏసీ కూడా. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ వస్తాయి వెహికల్కి. లెదర్ సీట్ కవర్స్ ఉంటాయి. లెదర్ సీట్ కవర్స్ అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Six plus one seven seater vehicle. Vehicle అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. ఇన్నోవా వెహికల్స్ చాలా వరకు దొరకడం లేదు మంచి వెహికల్స్. ఈ రోజు నాకు దొరకడం వల్ల అయితే వీడియో చేస్తున్నాను వెహికల్ది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి. వెనకాల బంపర్ మీద స్క్రాచెస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. ఢిల్లీలో వర్షాలు అయితే బాగా పడుతున్నాయండి, అందుకని వీడియోలు చేయడం కూడా కావడం లేదు ఇక్కడ. చూడండి, బ్యాక్ గ్లాస్ కూడా ఫిఫ్టీన్ గ్లాస్ అయితే ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెప్ టైర్ కూడా చూపిస్తానండి. స్టెప్ టైర్ కూడా చూడొచ్చు ఒకసారి. అన్న కలు హలో. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova two point five V version variant, second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే ఉందండి. చిన్న పని కూడా షోరూమ్ అనేది చేపించుకున్నారు. చాలా అంటే చాలా నీట్గా అయితే చేస్తున్నారండి vehicle. First second owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఉంది, నేను వీడియో వీడియోలో కూడా చూపించినాను. ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ క్రాక్ అయితే ఉంది, ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు వాళ్ళైతే మార్చలేదు. మనం ఎవరైతే వెహికల్ తీసుకుంటామో మనకైతే గ్లాస్ అనేది మార్చిస్తారు వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు seventy to eighty percent tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. Hundred percent non accidental vehicle. దీని యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system కూడా ఉంటుందండి. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. కీస్ చూసుకున్నట్లయితే మూడు కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్. ఇన్నోవా వెహికల్స్ చాలా వరకు దొరకడం లేదండి. చాలా వరకు దొరకడం, చాలా మంది అడుగుతున్నారు, చాలా వరకు కూడా దొరకడం లేదు. వ్యూవర్స్ అయితే అడుగుతున్నారు, చాలా వరకు దొరకడం అయితే లేదు. త- ఎక్- అన్నీ కూడా లక్ష డెబ్బై, లక్ష ఎనభై తిరిగిన వెహికల్స్ దొరుకుతున్నాయి. తక్కువ తిరిగిన వెహికల్స్ దొరకలేదు అనేది ఈ రోజు దొరికింది. అందుకోసం అయితే వెహికల్ ఒక వీడియో అయితే చేస్తున్నానండి. మీకు ఎవరికైనా వెహికల్, ఇన్నోవా వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే ఈ వెహికల్ని మాత్రం మిస్ చేసుకోవద్దండి. అంత బాగుంది వెహికల్ అయితే. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఎనిమిది లక్షల తొంభై వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు. కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. చాలా నీట్గా అవుతుందండి వెహికల్.